Jagan అక్రమాస్తుల కేసు విచారణలో భాగంగా ఆయన సంస్థల్లో పెట్టుబడులపై సీబీఐ కూపీలాగుతోంది. తామరతంపర సంస్థలకు మూలస్తంభమైన సండూర్ పవర్లోకి భారీగా నిధులు ప్రవహింపజేసిన కంపెనీలు, వ్యక్తుల గురించి ప్రత్యేకంగా ఆరా తీస్తోంది. ఇందులో భాగంగా చెన్నైకి చెందిన ప్లాజా ప్రాపర్టీస్ వివరాలు సేకరిస్తోంది. ఈ కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ శ్యామ్ ప్రసాద్ను త్వరలో విచారించేందుకు సీబీఐ ఏర్పాట్లు చేస్తోంది.
తండ్రి అధికారాన్ని అడ్డుపెట్టుకుని జగన్ అడ్డగోలు పెట్టుబడులతో తన సంస్థల విలువను పెంచిన వైనం నిగ్గు తేల్చడంపై సీబీఐ దృష్టి సారించింది. ఈ వ్యవహారంలో కీలకంగా వ్యవహరించారని భావిస్తోన్న ప్లాజా ప్రాపర్టీస్ సంస్థ ఎండీ తిక్కవరపు శ్యాంప్రసాద్ ను విచారించేందుకు సీబీఐ రంగం సిద్ధం చేసింది. చెన్నై కేంద్రంగా 1991లో ఏర్పాటైన ఈ సంస్థ సండూర్ పవర్కు చెందిన కాంట్రాక్టులతో పాటు పెట్రోలింగ్ తదితర శాఖల పనులు నిర్వహించింది. అనంతరం చెన్నై కేంద్రంగా ప్రారంభమైన Excel Prosoft limited, Sai Surya warehousing, Nilcast finance, ZM Infosys, Sigma oxygen కంపెనీలు సండూర్ పవర్లోకి భారీగా పెట్టుబడులు మళ్లించాయి. ఈ సమయంలో 4 సంస్థల్లో శ్యాంప్రసాద్ కీలక హోదాలో డైరెక్టర్గా ఉన్నారు. సండూర్లోకి పెట్టుబడులు మళ్లించడంలో ప్లాజా ప్రాపర్టీస్ ఎండీ కీలక పాత్ర పోషించినట్లు సీబీఐ అనుమానిస్తోంది. సండూర్ పవర్ కంపెనీ జగన్ చేతికి వచ్చాక ఈ సంస్థలు సండూర్లోకి పోటీపడి భారీగా పెట్టుబడులు సమకూర్చాయి. వైఎస్ రాజశేఖరరెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే అతి తక్కువ ధరకే అన్ని కంపెనీలు జగన్ పరమయ్యాయి. ఆ సమయానికి జగన్ భార్య భారతిరెడ్డి ఎండీగా ఉన్న కీలాన్ కంపెనీ విలువ పెద్దగా లేదు. దీని విలువ పెంచేందుకు సండూర్లో పెట్టుబడిగా పెట్టిన కంపెనీలను తమ ఖాతాలోకి వేసుకున్నారు. కీలాన్ షేరు విలువను భారీగా చూపించారు. విలీనం ప్రక్రియ పూర్తి చేశారు. 2007 మార్చి 15న ఆయా కంపెనీల బోర్డులు నిర్ణయించి విలీనం చేశారు. షేర్ల మాయాజాలం ఇలా ఉంది. షేర్ల విలువను పెంచడం, పెట్టుబడులు మళ్లించిన ఫలితంగా జగన్ సంస్థల విలువను పెంచడంలో కీలక పాత్ర పోషించిన ప్లాజా ప్రాపర్టీస్ ఎండీని విచారించాలని నిర్ణయించిన సీబీఐ కోర్టు నుంచి అనుమతి తీసుకుంది. శ్యాంప్రసాద్ వాంగ్మూలాన్ని నమోదు చేసి సీబీఐ కోర్టుకు పంపనున్నారు. శ్యాంప్రసాద్ను విచారిస్తే వాస్తవాలు బయటపడతాయన్న ఆందోళనతో జగన్ అప్రమత్తమయ్యారు. విచారణ జరగకుండా అడ్డు వేసేందుకోసమే తన కుటుంబ ఆడిటర్ విజయసాయిరెడ్డితో కోర్టును ఆశ్రయించినట్లు తెలిసింది.